Welcome to Prashninchu TV channel.
చిరుగాలుల జతగా కలసి పలికెనమ్మ. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. ఈ భువిని పాపంబు పెచ్చు మీరెనమ్మ, అవని భారము విపుల అధికమాయనమ్మ, సుఖ నిద్ర ఇక చాలు మేలుకోవమ్మ. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. నీ కంటి హరించు సుజ్ఞాన తేజం, భక్తాలికెల్ల నీ దీవెలు అభయ స్వరూపం. శ్రీ కన్యకా పరమేశ్వరి నీవు నిన్ను నమ్మిన భక్తుల బాధలు తీర్చినావు, ఆ కష్టము మరువక సుఖముగా నిద్రించినావు. శ్రీ కన్యకా పరమేశ్వరి తవ సుప్రభాతం. పెనుగొండపురంబున తెలిసినట్టి నీవు, పెనుపాపపు చీకటి పాపిడి వెలుగువైనావు, ప్రేమాలతా భక్తుల బ్రోచెడి మాతవైనావు. శ్రీ కన్యకా పరమేశ్వరి చేరిన ఆశ్రితులకు వరదాభయ హస్తము చూపుచో నిలిచినావు. నీవు శిష్టజనుల పాలింపగ నిలచిన శ్రీకరివి నీవు, శుక్రవార పూజలకు మరసెడి మురిసెడి వాసవాంబవు నీవు. శ్రీ కన్యకా పరమేశ్వరుటకై శ్రీవాస విరూపుగా వెలిసితివి, నిను శరణని వేడిన.
భగం భక్షీత్యాహ భగప్రణోజనయగోభిరశ్వైర్భగప్రణుర్భిర్నమంతస్యామ.
సార్ రండి, పసుపు కుంకుమ వేసి పూలహారం వేయండి.
రండి, ముందు రండి సార్.
దేవానాం ధూపోయం పృచ్యతాం ధూపమాగ్రాపయామి. ఆ బెల్లము
ಅವ್ರು ಎಷ್ಟೊತ್ತಿದ್ ಮಾಡ್ತಾರೆ.
అందరూ పలకండి, సాధ్యం. అందరూ ఆ అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. 9 రోజులు
గోవిందాయ నమః. పత్న్యా సహ ప్రాణానాయమ్యా ఆచమ్య కేశవాయ నమః. గంగా ప్రవేశాః ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణాపాప
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యాత్మిక చండికా
బ్రహ్మాండనాయకి శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ చండికా పరమేశ్వర వాసవి కన్యకా పరమేశ్వర దేవతా ప్రీత్యర్థం దేవి శరణ.
ఏ కనబడరు కనబడరు, వచ్చాయి ఇట్లా వచ్చాయి ఇట్లా వచ్చాయి.
ఓం పరాశక్తి నమః. పదదాయినే నమః, త్రిపదాయ నమః, త్రిజగద్వంద్యాయ నమః, త్రిమూర్తే నమః, త్రిదశేశ్వర్యే నమః, త్ర్యక్షర్యే నమః, దివ్యగంధాద్యాయ నమః, సింధూర తిలకాంకితాయ నమః, ఉమాయ నమః, శైలేంద్ర తనయాయ నమః, గౌర్యే నమః, గంధర్వ సేవితాయ నమః, విశ్వగర్భాయ నమః, బ్రహ్మగర్భాయ నమః, భావ భావ వివర్జితాయ నమః, సుఖారాధ్యాయ నమః, శుభకర్యే నమః, శోభనా శోభాగత్యే నమః, రాజరాజేశ్వర్యే నమః, రాజ్యదాయిన్యే నమః రాజ్యవదాయ నమః కామసేవితాయ నమః శ్రీస్వరాక్షర విద్యాయ నమః త్రికోటాయ నమః కామకోటికాయ నమః కటాక్ష కింకిరిభూత కమలా కోటి సేవితాయ నమః సరస్థితాయ నమః చంద్రనిభాయ నమః భారతాయ నమః ఇంద్రధన ప్రభాయ నమః హృదయస్థాయ నమః రవప్రఖ్యాయ నమః త్రికోణాంతర దీపికాయ నమః దాక్షాయిణ్యే నమః దైత్యహంతే నమః దక్షయజ్ఞ విలాసిన్యే నమః దరాందోళ దీర్ఘాక్షే నమః దహరాసోజ్వలన్ముఖే నమః పాపారణ్య నివారణాయ నమః దౌర్భాగ్య దూరవాదూరాయ నమః ధరాధ్వాంతర విప్రభాయ నమః భాగ్యాబ్జ చంద్రికాయ నమః భక్త చిత్త కేకే ధన ధనాయ నమః రోగ పర్వతలంభోణయ నమః.
అంటే మిరియాల శ్రీధర్ సరస్వతి గారు ఒకటి, పిల్లి మనోహర్ గారు వారి భార్య అరుణకుమారి గారు ఒకటి.
ప్రతివచనం.
ఓకే ఓకే.
కట్ట పట్టుకోండి. అయిపోయినట్టే, దశావతారం అయిపోయినాయి.
జై మాతా వాసవి మాతా వాసవి మాతా వాసవి మాతా వాసవి మాతా వాసవి మాతా వాసవి మాతా.
అయ్యా చూడండి, అక్కడ చూడండి అక్క.
बोलो वासवी कनिका परमेश्वर माता को, वासवी कनिका परमेश्वर माता को, बोलो వాసవి కనికా పరమేశ్వర్ మాతాకు. ఈరోజు ఆదోని పట్టణ వాసులకందరికీ శ్రీ నగరేశ్వర స్వామి వాసవి కన్యకా పరమేశ్వర్ టెంపుల్ తరపున నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క గుడిలో ఆవరణలో మన నూతనగా మన ఆదోని ఆర్యవైశ్య సంఘం ఎన్నుకోబడిన అధ్యక్షులు రాంప్రసాద్ గారికి మరియు సెక్రటరీ మనోహర్ గారికి మరియు సీనియర్ మెంబర్స్ శ్రీధర్ గారికి, సుబ్బయ్య గారికి, ఇక్కడ వచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు మొట్టమొదటి రోజు నవరాత్రుల సందర్భంగా ఆదోని పట్టణంలో ఈ యొక్క గుడిలో ఆవరణలో పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం 10 రోజులు ఈ యొక్క గుడిలో చాలా విశేషంగా పూజలు జరుపుకుంటుంటాము. ఆ సందర్భంగా ఈరోజు మొదటి రోజు, ఈ పాడ్యం రోజు మనము ఈ రోజు జరుపుకుంటున్నాము. ఈ రోజు కార్యక్రమం ఇప్పుడు స్వామివారికి మనం వారి పూజల కార్యక్రమం కోసం వారు నిర్వహించాలా అనేది, బాగా నిర్వహించాలనే కోరికై వారికి ఇచ్చాము. సో తర్వాత హోమాలు జరుగుతుంటాయి. అలంకారం చేసి సాయంకాలం ప్రతి ఒక్కరు వచ్చి ఈ గుడిలో చాలా చక్కగా అలంకారం చేస్తాం కనుక ప్రతి ఒక్కరు ఇక్కడ విసిచ్చి ఆనందించుకోవాలని, తర్వాత తీర్థ ప్రసాదం కూడా ఉంటుంది. అన్ని చూసుకొని పోవాలనేది కోరిక. ఈ సంవత్సరం చాలా బాగా మంచి రోజులు ఆదోనికి కాదు, రాష్ట్రానికే కాదు, దేశానికి కూడా మంచి వర్షాలు చాలా బాగా పడినాయి, పంటలు కూడా బాగా వస్తాయి. సో అమ్మవారి దయతో అన్నీ ఇంకా బాగా జరుగుతాయనేది, దేశం బాగుపడాలనేది ప్రతి ఒక్కరి కోరికై ఈ యొక్క సందర్భంగా ఆదోని పట్టణ వాసులు అందరూ ఈ యొక్క గుడికి వచ్చి మన దర్శనం చేసుకొని, ఇక్కడే కాదు మాయోగి లక్ష్మ గుడి కూడా చాలా గుడులు కూడా ఇక్కడ బాగా బ్రహ్మాండం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఇలా బ్రహ్మాండం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ ఈ 10 రోజులు మనము శ్రద్ధగా పాటిస్తే అందరూ బాగా చేరుతుందని కోరుతూ ఇంతటితో నమస్కారం.
జై వాసవి మాత. దసరా శరన్నవరాత్రులకి అందరూ ఆర్యవైశ్య బంధువులకి, మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మొదటి రోజు గోపూజ, పతాకావిష్కరణ, దీప ప్రజ్వలనతో మొదలైనది. ఇది 10వ రోజులో ఈసారి దసరా 11వ రోజు, 11 రోజులు వచ్చినది. అన్ని కార్యక్రమాలు దిగ్విజయం జరగాలని అయ్యవారిని, అమ్మవారిని కోరుకుంటున్నాము. ఆదోని ప్రజలు సుఖ సంతోషాలతో ఇది చేయాలని అమ్మవారిని, అయ్యవారిని కోరుచున్నాం. జై వాసవి మాత.
అందరి ప్రజలకి దసరా ఉత్సవ శుభాకాంక్షలు. బాగా జరుపుకోవాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను అమ్మవారిని, అయ్యవారిని.
అందరు జై శ్రీరామ్, జై వాసవి మాత. ఆదోని ఆర్యవైశ్య బంధువులకు, హిందూ బంధువులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరము అన్ని దేవాలయాల్లో లాగే మన దేవాలయంలో కూడా అత్యద్భుతంగా దసరా ఉత్సవాలు జరుపుతున్నాము. ఉత్సవాలన్నీ విజయవంతమయ్యి అందరి సుఖము, శాంతి, అష్టైశ్వర్యాలు చేకూరాలని కోరుకుంటున్నాము. అలాగే అందరికీ అమ్మవారి, అయ్యవారి ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై
అందరికీ నమస్కారం. ఆదోని పుర ప్రజలకు, ఆర్యవైశ్య సమాజాన్ని అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఆర్యవైశ్య సంఘం కానీ ఆర్యవైశ్య సమాజం కానీ ఏ పని చేసినా కూడా అత్యద్భుతంగా చేస్తారు అన్న ఆ పేరు నిలబెట్టుకున్నట్టుగా మన ఈ గుడి ఈరోజు చాలా మనోహరంగా అత్యద్భుతంగా అలంకరించబడి ఉంది. ఈ 10 రోజులు కూడా అమ్మవారి అయ్యవారి అలంకారాలు అయితేనేమి, పూజలు పునస్కారాలు అయితేనేమి అన్నీ కూడా గొప్పగా చేసి అమ్మవారి అయ్యవారి ఆశీర్వాదం అందరికీ వచ్చేటట్లు చేస్తామని అమ్మవారిని అయ్యవారిని నమస్కారం చేస్తున్నాం. Thank you.
జై వాసవి మాత. ఆదోని ఆర్యవైశ్యులందరికీ దసరా శుభాకాంక్షలు. మన గుడిలో ప్రతి సంవత్సరం జరిగేలాగానే ఈరోజు ఈసారి కూడా దసరా 10 రోజులు వచ్చింది. మనందరము కలిసికట్టుగా ఉండి ఈ దసరా ప్రోగ్రామ్ని విజయవంతంగా చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాను. అమ్మవారి సేవ చేయాలని అందరు ఆర్యవైశ్యుల్ని కోరుతున్నాను. జై వాసవి మాత.
నివాసులు ఆర్యవైశ్యులు అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ 10 రోజులు అందరూ హాయిగా అమ్మవారి కొలిచి అమ్మవారి కృప పాత్రలు అవ్వాలని కోరుతున్నాము. నమస్తే.
వాసవి మాత. ఈసారి శరన్నవరాత్రులు 11 రోజులు వచ్చినాయి. ఎప్పుడు 9 రోజులు కానీ 10 రోజులు కానీ వస్తాయి. ఈసారి 11 రోజులు వచ్చినాయి. అమ్మవారు తనను కొలుచుకోవడానికి మాకు ఇంకొక రోజు ఎక్కువ అవకాశం ఇచ్చినారు. రోజు కూడా ఉదయం 11 గంటలకు మహిళా మండలి ఆధ్వర్యంలో కుంకుమార్చన జరుగుతుంది. సాయంత్రం 6:30కి లలితా సహస్రనామం చదవడం జరుగుతుంది. ఆదివారము గోవింద సేవలు అని చెప్పి నృత్య రూపకము లలితా మండలి మహిళా మండలి వారి ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. నగరంలో ఉన్న వైశ్యులందరూ కూడా అన్ని కార్యక్రమాలకు వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మహిళా మండలి తరఫున కోరుకుంటున్నాము. నా పేరు వి త్రివేణి, నేను మహిళా మండలి ప్రెసిడెంట్ని.
జై వాసవి మాత. ఈ రోజు నుంచి దసరా నవరాత్రులు మొదలైనాయి. పొద్దున్న 7 గంటలకు గోపూజతో మొదలైంది. తర్వాత ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది, దీపోత్సవం కార్యక్రమం జరిగింది. 10 రోజులు ఉదయం పూట ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం ఉంటుంది. సాయంత్రం కూడా అలంకారం వేరే వేరే, ఆ అమ్మవారికి తగినట్టు ఆ అలంకారం ఉంటుంది. ఆర్య వైశ్యులందరూ ఈ కృపకి పాత్రలవ్వాలని కోరుకుంటాము. నా పేరు బూదూరు సంగీత, మహిళా మండలి సెక్రటరీ. జై వాసవి.
జై వాసవి. ఈరోజు పాడ్యమి నవరాత్రి సందర్భంగా మొదటి రోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో, ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో, ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో నగరస్వామి గుడిలో అంగరంగ వైభవంగా దసరా నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సందర్భంగా ఈ రోజు ఉదయం సంకల్పము, గోపూజ, జెండా వందనము, తర్వాత అభిషేకము, అష్టోత్తరము, కుంకుమార్చన, హోమము, మహామంగళతి కార్యక్రమాలు జరిగినాయి. ప్రతిరోజు ఇలా నగసం గుడిలో అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం నిర్వహిస్తున్నాము.
జై జై వాసవి మాత. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు శరన్నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. పొద్దున ధ్వజారోహణం జరిగింది, తర్వాత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరిగింది, తర్వాత వినాయకుని పూజ, అంకురార్పణ అన్ని జరుగుతాయి. అందరూ వచ్చి ఈ నవరాత్రుల్లో అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. జై వాసవి మాత.
జై వాసవి. శరన్నవరాత్రి సందర్భంగా ఈరోజు ఉదయం 6:30కి మేము కమిటీ మెంబర్లు అందరూ, ప్రెసిడెంట్ గారు, నేను, ప్రెసిడెంట్ గారి భార్య అందరూ కలిసి ఈరోజు ఆ వడిబియ్యము, పసుపు కుంకుమ, అమ్మవారికి చీర, పూలు, పండ్లు అన్ని తీసుకొని మేళ తాళాలతో ప్రారంభం జరిగింది. ఇక్కడ గోపూజ, ధ్వజారోహణం, జ్యోతి ప్రజ్వలన, తర్వాత అమ్మవారికి 11 రోజులు రోజు ఒక్కొక్క చీరతో అలంకారము, సాయంత్రము విశేష అలంకారము ఉంటాయి. 11 రోజులు ఉంటాయి. అందరూ స్వామివారి రోజు వచ్చి దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరడం. నేను ప్రెసిడెంట్ రామ్ ప్రసాద్ గారి భార్యను.
జై వాసవి మాత. నా పేరు డాక్టర్ వినీత మిరియాల. ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుంది. వాసవి కన్యకా పరమేశ్వరికి దసరాలో ఎన్నో కార్యక్రమాలు స్పెషల్ స్పెషల్ గా చేస్తా ఉంటారు. ఈసారి కూడా అమ్మవారికి ప్రతిరోజు పట్టు చీర, ఏ రోజుకి ఆ రోజు ఒక్కొక్క కలర్ పెట్టినాము, ఆ కలర్ తో అమ్మవారికి అలంకారం ఉంటుంది. అట్లే ఆ మహిళా మండలి వాళ్ళు చేసే కుంకుమార్చన సమయంలో కూడా ఒక రోజు పసుపుతో, ఒక రోజు కుంకుమతో అని ఒక్కొక్క రకంతో అష్టోత్తరం కూడా చేస్తాము. లలిత సహస్రం సాయంకాలం పారాయణం చేస్తాము. అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతాయి. అందరూ వాసవియన్స్ అందరూ వచ్చి మహిళా మండలి ద్వారా కుంకుమార్చన కూడా రావాలా, అందరూ వస్తే బాగుంటుంది, ఇంకా బాగా జరుగుతుంది. మనకి ఈసారి అమ్మవారి కృపతో 11 రోజులు వచ్చిందని ఇంకొక రోజు ఎక్కువ మనం అమ్మవారిని బాగా కొలుచుకోవచ్చు. జై వాసవి.
జై వాసవి మాత. మిరియాల సరస్వతిని, మాజీ అధ్యక్షురాలు. ఈసారి దసరా నవరాత్రులు 10 రోజులు అవతారం ఎత్తుతుంది అమ్మవారు. 11వ రోజు పండగ చేసుకుంటాము. 4 ఏండ్ల నుంచి ఈ గుడిలో చాలా చాలా బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం దసరాలోన వేషధారణ అంటూ ఉంటుంది ఒక సండే రోజు. అది బాగా జరుపుకొని అమ్మవారి కృపకు ఆర్యవైశ్యులు చాలా బాగా సంతోషిస్తున్నారు. రోజు వెండి పూల అర్చన ఉంటుంది గుడిలోన. అంతే.
సరస్వతి.
ఈ రోజు నుంచి దేవి శరన్నవరాత్రములు ప్రారంభమవుతున్నాయి. ఈ రోజు నుంచి పాడ్యమి నుంచి నవంబర్ మహానవమి వరకు ప్రతిరోజు కూడా నిత్య పంచామృతాభిషేకాలు, చండీపాఠ పారాయణము, ప్రతిరోజు గణపతి హోమము, చండీ హోమము, రెండు సుదర్శన హోమము, చండీ హోమం, అలా ప్రతిరోజు కూడా చండీ హోమం కంపల్సరీగా చేస్తూ ఆ రోజు నిర్ణయించిన హోమాంతో పాటు చేస్తూ వస్తారు. మధ్యాహ్నం 12 గంటలకు మహామంగళారతి, 11 గంటలకు కుంకుమార్చన, లలితా సహస్ర కుంకుమార్చన, 12కు మంగళహారతి, 12:30కు తర్వాత ప్రసాద వినియోగము, సాయంత్రం విశేష అలంకారము, ప్రదోష పూజ, మహామంగళ.